నాణ్యతా ప్రమాణాలతో కూడిన విజ్ఞానం వినోద ప్రచారాలను అందించేందుకు మూడు దశాబ్దాల క్రితమై సిటీ కేబుల్ ద్వారా నాంది పలికిన మహోన్నత వ్యక్తి రామకృష్ణ అని సిటీ కేబుల్ వైస్ ప్రెసిడెంట్ కంటమనేని తెలిపారు రామకృష్ణ స్పూర్తితో సిటీ బ్రాడ్బ్యాండ్ పేరుతో కార్పొరేట్ తరహాలో నెట్ సౌకర్యం కూడా అందిస్తున్నట్లు వెల్లడించారు అశోక్నగర్లోని సిటీ కేబుల్ ప్రధాన కార్యాలయంలో రామకృష్ణ అరవయ జన్మదినం సందర్భంగా ఆయన చిత్రపటానికి కంటమనేని హనుమంతరావు త్రీవే కేబుల్ ప్రతినిధి ప్రవీణ్ కేబుల్ ఆపరేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు పెద్దినేని శ్రీనివాసరావు ఆపరేటర్లు సిబ్బంది పూలమాలలు వేసిన వాళ్ళు అర్పించారు సిటీ కేబుల్ వ్యవస్థ ద్వారా ఎందరికో ఉపాధి కల్పించిన మహనీయుడు రామకృష్ణ అని పెద్దినేని శ్రీనివాసరావు తెలిపారు ఆయన ఆశయ సాధన దిశగా నాణ్యవంతమైన ప్రసారాలను నెట్ను ప్రేక్షకులకు అందిస్తున్నట్లు తెలిపారు భారతదేశంలోనే అగ్రవంగా సేవలు అందిస్తున్న సిటీ కేబుల్ సంస్థ ఈ రోజున సిటీ కేబుల్ యొక్క ఫౌండర్ కీర్తి కీర్తిశేషులు శ్రీ పొట్లూరు రామకృష్ణ గారి అరవయో జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాము ఈ సందర్భంగా మా వీక్షకులు చెప్ చెప్పేది ఏమిటంటే ఇన్ని సంవత్సరాల్లో సిటీ కేబుల్ తమ యొక్క సర్వీసెస్ కేబుల్ రంగంలో ఇస్తూ ఉంది ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ న్యూస్ ఛానల్స్ కానీ ఇతర ఎడ్యుకేషన్ పరంగా కానీ వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఈ రోజున బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ కూడా అందుబాటులోకి తెచ్చింది సిటీ కేబుల్ సిటీ బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ అనే పేరు మీద సో మా ఫౌండర్ శ్రీ పొట్లూరు రామకృష్ణ గారి ఆశయాలకు మేరకు ఇదే విధంగా మీరు ఎలాగైతే మా సిటీ కేబుల్ సర్వీసెస్ ఆదరిస్తున్నారో సిటీ బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము అదేవిధంగా ప్రతి సంవత్సరం చేసినట్టు ఈ జయంతి ఉత్సవం రోజున పలు సేవా కార్యక్రమాలు మేము మా స్టాఫ్ మా మేనేజ్మెంట్ శ్రీ మా ఎండీ గారి దండమూడి కృష్ణమోహన్ గారు మరియు మా లోకల్ కేబుల్ ఆపరేటర్స్ అందరూ తుసహా సహాయ సహకారాలతో చాలా సేవా కార్యక్రమాలు జరుపుతున్నాము సిటీ కేబుల్ వ్యవస్థాపకులైన కొట్లూరు రామకృష్ణ గారి జయంతి సందర్భంగా మీ అందరం అవశేషన్ జరుపున సిటీ కేబుల్ ఆఫీసులో ఆయన స్మరించుకుంటూ ఆయన జన్మ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాము ఆయన మా ఆపరేటర్ అవస్థ కానీ లేకపోతే మా కుటుంబ వ్యవస్థ కానీ ఆయన ఆయన మాకు ఎంతో సహాయం చేసిన వ్యక్తిగా ఆయన స్మరించుకుంటూ మా జన్మంతం రుణపడి ఉంటామని చెప్పి ఆయన తెలియజేసుకుంటాం ఎందుకంటే ఆయన ఒక పెద్ద వ్యవస్థని వ్యక్త వచ్చి ఎంతోమందికి చేతున కల్పించిన పెద్ద వ్యక్తిగా ఆయన్ని స్మరించుకుంటూ మాకు ఎంతో ఆనందంగా ఉంది ఆయన టెక్నాలజీ పరంగా కూడా అప్పట్లోనే మాకు ఒక స్కేబుల్ టీవీ కాకుండా ఎంతో నెట్ పరంగా కూడా ఆయన అవసరం తీసుకొచ్చి మాకు ముందు ముందుగా సేవా కార్యక్రమాలు పబ్లిక్ చేయడానికి ఆయన ఎంతో చేయుతనిచ్చినందుకు ఆయన మీరు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం